Breaking news. TDP senior నేత తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే JC Prabhakar Reddy మరొకసారి ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేశారు. సొంత పార్టీ నేత అలాగే హోంమంత్రి అనిత గారిపై ఆయన అసహనాన్ని వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ముఖ్యంగా తనకు అవమానిస్తూ ఉన్నారని, తన గన్ లైసెన్స్కు సంబంధించి రెన్యువల్ చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం లేదన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించినట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తానికి TDP fire brand leader Tadipatri municipal chairman JC Prabhakar Reddy మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే తన వ్యాఖ్యలతో, తన పనులతో ఎప్పుడూ వివాదాస్పదాలను కోరి తెచ్చుకునే ఆయన ఇప్పుడు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితపై అనుచితమైన వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేరుగా హోంమంత్రి అనితను టార్గెట్గా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డామంటున్నారు, ఇప్పుడు తమకు గన్ లైసెన్స్ కూడా రెన్యువల్ చేసుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి వంగలపూడి అనిత గారిపై, హోమ్ మినిస్టర్పై అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను తన కొడుకు గన్ లైసెన్స్ రెన్యువల్ కోసం హోంమంత్రి అనితకు ఎన్నో లేఖలు రాశామని, కానీ తాను మాత్రం పట్టించుకోవడం లేదన్నారు. హోంమంత్రి అనిత తనను, ఎమ్మెల్యేలను అవమానిస్తున్నారన్నారు. ఇదే పరిస్థితి ఇలానే ఉంటే కార్యకర్తల పరిస్థితి ఏంటి అనేది ఆయన సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అనిత గారి వెనకాల ఎవరుండి ఇదంతా నడిపిస్తున్నారో తనకు తెలుసు అన్నట్లుగా మరొక బాంబు పేల్చారు. మరి ఇంతకీ అనిత గారి వెనకాల నిజంగానే JC Prabhakar Reddy గారి యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారన్న కొన్ని ప్రశ్నలు అయితే ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. ఒకసారి JC Prabhakar Reddy గారి మాటల్లోనే ఆయన ఏం మాట్లాడుతున్నారో Volga Times స్క్రీన్పై చూడొచ్చు.
ఇక్కడి నుంచి నీకు 8 సార్లు లెటర్ రాసిన, it's insult for me, not to my government, not to my government, insult for MLA for not renewing a gun license of MLA. I'm sorry. ఎవరైనా బాధపడచ్చేమో, మాకు ఉంటాయి కొన్ని బాధలు మా సొంతాన్ని. నో వర్డ్. అనితమ్మా, అనితమ్మా, మరి నాది తప్పు, నీది తప్పు, పోలీసులు తప్పు నాకు తెలియదు. But it is an insult for MLA. అంటే వాడి సొంత గన్ లైసెన్స్ రెన్యూ చేసుకునే పరిస్థితి. నాకేం బాధ కాదు. నా పరిస్థితి ఎట్లుంటే నా కార్యకర్త పరిస్థితి ఏంటి? ఇది హోమ్ మినిస్టర్ చెప్తున్నా.